హలో అండి అందరికీ, welcome back to Simple Seenu. పొద్దున్నే నేను లేచి ఎక్కడ పోతా అండారు అనుకుంటా అండారా? మీరే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, మీరు కూడా వచ్చేయండి మా జతలో. షెల్లా పోతా అంటే ఎనర్జీగా ఉంటుంది. షెల్లా పోతా అంటే ఏం ఎనర్జీ వస్తుంది అనుకుంటా అండారా? వచ్చేయండి మా జతలో చూపిస్తా. మా బావ గాడీలకి చూపిస్తాను, ఆ గాడిలో పోదాము అనేసి. అందుకే నేను చెప్తుంది నా గాడిలోనే పోదాము అనేసి, మా బావ నా గాడిలో పోదాము అనేసి. లాస్ట్కి నా గాడినే ఫిక్స్ అయింది. ఇలా ఉంటుంది మనతో. ఇంకా ఎలుగు కూడా ఏం లేదు, ఫైవ్ ఓ క్లాక్ అయింది. అప్పుడే లేపించి గాడిలో తోడుకొని పోతా ఉన్నాను. మన చింతామణిలో ఉండే మార్కెట్ వెజిటేబుల్స్ అంతా కొనేకపోదామా, ఫ్రెష్గా సిక్తుంది మనకి. ಯಾವ కావాలో ఎత్తుకోవచ్చు. ప్రతి ఒక్క వెజిటేబుల్స్ కూడా చిక్కుతాయి మనకి, ఎట్లా కావాలంటే అట్లా ఎత్తుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటాయి. మనం ఎనర్జీగా ఉంటాము అని చెప్తుంది కదా, అదే అండి. మన కూరగాయలు ఫ్రెష్గా తింటే ఎనర్జీగానే ఉంటాం కదా, అందుకే చెప్తే. వెజిటేబుల్స్ ఆకుకూరలు అంతా తీసుకుంటా అంటే మా బావ ఏం చేస్తున్నారు చూడండి. వచ్చేయండి వచ్చేయండి చూపిస్తాను చూడండి. ఆకులు ఆకులు తీసుకుంటూ ఉన్నారు మా ఎత్తుకి. మా ఎత్తు వకాకేస్తుంది. ఇంచోప్కి రావాలా మార్కెట్కి తరకరీ కానీ తీసుకునేకి అనుకోవచ్చు. ఇలా హోల్సేల్గా చిక్కుతుంది, ఫ్రెష్గా ఉంటుంది కదా, అందుకే ఇంచోప్కి లేసి వస్తుంది మేము. రోడ్లో చూడండి ఫ్రెండ్స్, ఎవరు లేరు, ప్రశాంతంగా పోతాం షెల్ కదురుకొని. మా బావ నన్ను ఇంట్లో ఇచ్చి పెట్టేసి ఎక్కడ పోతారో చూద్దామా, చూసేద్దాం రాండా ఫ్రెండ్స్. తరకరీ ఇంట్లో పెట్టుకుంటే అవతల పెట్టేసి నన్ను ఎత్తుకొని పో అని చెప్తారు. పొద్దున్నే లేచి మార్కెట్ తోడుకొని పోయి తిరిగి వాకింగ్ పోతాడు. ఎక్కడికి పోతాడు? మా ఊర్లో వాకింగ్ పోతే ఏమేమి తెలిసినా చూసేద్దాం రాండా ఫ్రెండ్స్. అయితే నేను పైనలే, మా బావ ఒకడే పోయింది వాకింగ్. పిల్లోళ్ళని స్కూల్కి పంపించాలా, రెడీ చేసి టిఫిన్ చేయాలా, వంట చేయాలా, నాకు ఇదే సరిపోతుంది. మా బావ పైన రాండా చూపిస్తా
ఓం నమ శివాయ. పొద్దున్న ఏడున్నర అయితే అయింది టైము. వాకింగ్ వచ్చినాను. ఇప్పుడు స్పెషల్ వీడియో మీకే. స్పెషల్ వీడియోలో మీరు ఏడ చూడండి ఇట్లా వీడియో. స్పెషల్ వీడియో ఏమప్ప అంటే మీరు జూల్లో ఆడ ఏడ చూడండారు, ఇప్పుడు రియల్గా చూపిస్తా. నా కెమెరాలో మీ కళ్ళకి చూపిస్తా రండి.
చూపి అప్ప చాలు.
ఎన్ని నెమళ్ళు ఉన్నాయో ఓ అట్లా నెమళ్ళు అది ఎన్ని ఉన్నాయో నిజంగా భలే ఉన్నాయి.
నెమళ్ళు ఉన్నాయి కదా,
గుంపు గుంపే కోళ్ళలాగా అట్లున్నాయి. కోళ్ళు అనుకుంటే ఫస్ట్లో చూసి కోళ్ళు కాదు అవి నెమళ్ళు. వెళ్ళిపోయా నేను వచ్చిన తక్షణం, మనిషి కనపడిచిన తక్షణం పరిగి తెలిపోయా
మూడు నాలుగు ఉన్నాయి, రెండు వెళ్ళిపోయా.
నాలుగు ఉండే. నాకు ఇంకోటి అక్కడ పోతా ఉంది. సూపర్.
బాబా నువ్వు చెప్పినట్లే వాకింగ్ పోతే ఎంత బాగుండాయి బాబా చూసేకి పికాక్లు కన్నా. పికాక్లే కాదు ఫ్రెండ్స్, ఇంకా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది మా ఊరు చూసేదానికి. చూసేయండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి.
ఇప్పుడు ఇంకో మనలో కూర్చోండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో మనలో కూర్చోండి. ఇక్కడ మూడు ఆ తంచి మూడు జంప్ అయి వచ్చి ఇటు కూర్చోండి.
ఇవి రెండు ఈడే ఉన్నాయి. ఇంకా
ఈ ఎడ్జ్లో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
నువ్వు పో పొమ్మంటా అంటే మూడు వేల స్టెప్స్ అయితే కంప్లీట్ అయ్యిండే ఫ్రెండ్స్. ఇప్పుడు రిటర్న్ వెళ్తే మళ్ళీ మూడు. రోజుకి పది నుంచి పన్నెండు ట్రై చేస్తా, బట్ కుదరదు ఒక్కొక్క రోజు. బాగుంటుంది వాకింగ్ వస్తే, రోజంతా ఎనర్జీగా ఉండొచ్చు. ట్రై చేయండి ఒకసారి. చూడొచ్చు మా ఊరి అందాలు ఎలా ఉన్నాయి, మా ఊరి అందాలు. మా ఊరి చెరువు ఇది, పెద్ద చెరువు, నీళ్ళే లేవేమంటే. రెండు పక్షులు పోతాన్నాయి, కనిపిస్తున్నాయా? నెవర్. ఇదిగో అక్కడ చూడొస్తాను, కనిపిస్తుంది కదా. ఇందాక నెమళ్ళు ఉన్నాయని చెప్పింది కదా, ఇదే ఆ ప్లేస్. చూసా ఫ్రెండ్ ఎన్ని నెమళ్ళు ఉన్నాయి. పొద్దున్ననే వాకింగ్కి వచ్చినాను, ఎన్ని నెమళ్ళు ఉన్నాయి ఇడంతా. చౌడేశ్వరమ్మ దేవస్థానంకి వచ్చిండా, పొద్దున్ననే వాకింగ్ వచ్చినాను. క్లైమేట్ చూడొచ్చు, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్ దేవస్థానం ఎట్లుంది, చౌడేశ్వరమ్మ దేవస్థానం. నమస్కారం చేసుకోండి. సీ this friend, lotus ఎంత బాగున్నాయి కదా.
బాగున్నాయి బాగున్నాయి. మతానంతా ఇష్టపడిపోతే అన్నీ బాగానే ఉంటాయి. పీకాక్ కూస్తా ఉంటే కూడా చాలా బాగుంటాయి, లోటస్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా ముందుకున్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత సూపర్గా ఉంటాయి అంటే అంత సూపర్గా ఉన్నాయి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్ అయి ఉంటుంది. మా ఊరు వీడియోస్ చూసేసారు కదా ఫ్రెండ్స్, మా బాబు ఎక్కడికి వాకింగ్ పోతాడు అంతే వీడియో.